హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో నేనైతే బ్లౌజ్ ఎట్లా కట్ చేసుకోవాలనో చూపిస్తాను అన్నమాట. ఇగో నేనైతే రెండు బ్లౌజులు ఒక్కరియే కాబట్టి ఒకటేసారి మడత పెట్టి కట్ చేస్తున్నా. ఇగో బ్లౌజ్ పొడవు అయితే చూసుకున్నా ఫస్ట్, తర్వాత కాలర్ చూసుకున్నా. ఇది లూజ్ అన్నమాట, నడుము లూజ్ అయితే చూసుకుంటున్నా. ఇగో నడుము లూజ్ అయితే నేనైతే ఇట్లనే చూసుకుంటా, కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇట్లాగే చూసుకుంటా. ఇగో రెండించులు ఇది గల్ల నెక్కు పాటు, మూడు ఇంచులు అయితే భుజము షోల్డర్ అన్నమాట. నేనైతే ఆరు ఇంచులు పెట్టుకుంటా సంక, ఎవరెంత పెట్టుకుంటారో ఆరు ఇంచులు పెట్టుకుంటేనే బ్లౌజ్ అయితే బాగా వస్తుంది. ఇట్లయితే రౌండ్గా మంచిగా రౌండ్ షేప్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇదైతే గల్ల నెక్కు వెనుక రెండు ఒకటేసారి కట్ చేస్తున్నా అన్నమాట. నేనైతే ఒక్కరియే కాబట్టి మడత పెట్టి కట్ చేస్తాను నేనైతే. ఈ కటింగే కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలన్నమాట. మనం ఈ కటింగ్ చేసేటప్పుడే ఈ కచ్చికలు అనేటివి పడకుండా చూసుకోవాలి, ఎందుకంటే కచ్చికలు ఆడాడ వస్తే బ్లౌజ్ అయితే కరెక్ట్గా రాదు కటింగ్ అయితే. ఇగో ఇది వెనుక పాటే ముందు పాటుకి పెట్టుకొని ముందు పాట అయితే తీసుకోవాలన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది దీంతోనే తీసుకుంటే. కొంతమంది ఏం చేస్తారంటే బ్లౌజ్తోనే చూసుకుంటారు, అట్లయినా చూసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఒక్కొక్కరి కటింగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. నేనైతే ఇగో ఇలాగే కట్ చేసుకుంటాను అన్నమాట. ఇగో వెనక పాటికి ముందు పాటికి రెండు ఇంచుల డిఫరెంట్తోనే ఉండాలన్నమాట. ఇంగో గల్లా ఇప్పుడు ముందు పాటు గల్లకైతే కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఉక్సులు ఉన్న సైడ్ నుంచే చూసుకోవాలి, అట్లయినా కరెక్ట్గా వస్తుంది. ఇంకా మనం రెండించులు తక్కువ పెట్టుకున్నాం కదా ముందు పాటుకి. ఇప్పుడు వెనక పాటు కంటే ముందు పాటు సంక కొంచెం లోతు దింపుకోవాలన్నమాట. ఈ లోతు దింపుకోవాలంటే నేనైతే మారకి ఇయ్యలే, నాకు తెలుసు కాబట్టి నేనైతే ఇట్లనే కట్ చేస్తున్నా. ఇంకొక వీడియోలో అయితే మారకైతే ఇస్తా. నేనైతే ఇలా కట్ చేసుకున్నా. ఇగో ముందు పాటు అయితే కంప్లీట్ అయింది. కరెక్ట్గా రాకపోతే ఇలా కొంచెం కట్ చేసుకోవాలన్నమాట, మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఇవైతే హ్యాండ్స్ అన్నమాట, చేతులు.
ఈ చేతులు కూడా కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. రెండు ఒకటేసారి మడత పెట్టి కడతా కట్ చేస్తున్నా నేనైతే. ఉల్టాకు తీసి చూసుకోవాలన్నమాట. పా పాత బ్లౌజ్ ఉంటుంది కదా, ఉల్టాకు తీసి చూసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. కొంచెం కుట్టుకైతే వదిలేసేయాలి క్లాత్, కరెక్ట్గా వస్తుంది అన్నమాట ఫినిషింగ్. కొంతమంది ఇట్లా రౌండ్గా చూసుకుంటారు, నేనైతే అట్లా తీయను. ఎందుకంటే ముందు భాగంకి సంకం కా సంక కాడ కొంచెం ఉబ్బినట్టు వస్తుంది అన్నమాట. అందుకే నేను ఇట్లా సీదా తీసుకుంటా. ఆ రౌండ్ షేప్ అనేది నేనైతే అట్లా తీయను. హ్యాండ్స్ మీరు కట్ చేసి చూడండి, ఇట్లా బ్లౌజ్ ఎంత బాగా వస్తుంది అంటే అంత మంచిగా వస్తుంది. ఆ రౌండ్ షేప్ తీస్తే ఏమవుతుంది అంటే సంక కాడ ముడతలు ముడతలు వస్తుంది, ఇట్లా ఉబ్బినట్టు అవుపడుతూ ఉంటుంది. అట్లయితే రాదు. ఇప్పుడైతే ఇగో ఇదైతే షేప్ పట్టే అన్నమాట. మనం రెండించులు అయితే తక్కువ తీసుకున్నాం కదా ముందు పాటుకి, ఆ రెండించులు ఇవి కట్ చేసుకోవాలన్నమాట. దేనిది దానికైతే విడదీసి పెట్టుకున్నా, ఎందుకంటే ఇప్పుడు లైనింగ్ క్లాత్ కట్ చేసిన కదా, ఇప్పుడు ఒరిజినల్ అన్నమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట మనం, ఎందుకంటే లైనింగ్.